నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోవడం మాత్రం మీరు మర్చిపోవద్దు. అంటే ఈ ఛానల్లో ఉన్నటువంటి కంటెంట్ ఏంటంటే, ఇప్పుడు చాలా మంది పాస్టర్లు మోసాలు చేస్తున్నప్పటికీ, చాలా చోట్ల ఈ మత మార్పిలు జరుగుతున్నప్పటికీ కూడా, చాలా చోట్ల ఈ మతం పేరుతో అమాయకుల్ని ప్రాణాలు తీస్తూ వాళ్ళ దగ్గర కానుకలు దశం భాగాలు అంటూ ఈ దయ్యాలు బల్లగొడతలు లాంటి స్కిట్లు చేస్తూ ఇలా ఎంతో మందిని మోసాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రావు, చాలా తక్కువగా వస్తుంటాయి. కొంతమంది ధైర్యం చేయలేరు, ఇంకొంతమంది డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తూ ఉంటారు అనమాట. అటువంటి మోసపూరితమైనటువంటి ఈ మతాల పట్ల జరుగుతున్నటువంటి అవగాహన కల్పించడమే కాకుండా ఈ పాస్టర్ల యొక్క అరాచకాలు బయట పెడుతూ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి మన ex christian ఛానల్ మాత్రం మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఆర్థికంగా కూడా సపోర్ట్ చేయండి. మేము గ్రామాలలో విలేజ్లలో కొన్ని మీటింగ్స్ పెడుతున్నాము. ఆ మీటింగ్స్ కు మాకు చాలా ఖర్చు అవుతుంది కాబట్టి అందులో మీరు కూడా మాతో పాటు ఒక పాలు భాగస్సులు అయినట్టు ఉంటుంది. ఓకే, ఇంకా మన విషయంలోకి వెళ్తే మనం చేస్తున్నటువంటి ఈ పోరాటాల పరంగా చాలా చోట్ల విపరీతమైనటువంటి చైతన్యం వచ్చింది. చాలా చోట్ల అంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. మన నాకు కొన్ని వీడియోలు చూస్తున్నప్పుడు.
మనిషి ఎవరు చెప్పలేదు కదా.
దేవుని వలన మాత్రమే బాగుపడుతుంది.
ఈ రోజు మా ఊరికి మీరు వచ్చారు
ఎప్పటికైనా నేను మళ్ళీ వస్తాను, ఇదే రోజున మిమ్మల్ని కలుస్తాను. మీరు.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి అల్లూరి సీతారామరాజు అనంతగిరి మండలము లంకపర్తి గ్రామంలో జరిగింది. ఇక్కడ చాలా మంది పాస్టర్లు వచ్చి మతం మార్చడానికి వస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి మీరు బొట్టు పెట్టుకొని అన్నారు. వాళ్ళు బొట్టు పెట్టుకోలేదు. దాని తర్వాత వాళ్ళందరూ గ్రామం అందరూ కూడా ఏకమయ్యి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనుకుంటూ ఆ పాస్టర్లను తన్ని తరిమి కొట్టారు.
పోవాలి కానీ మా ఈశ్వరుడు మాకు ఆదుకుంటున్నాడు సార్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నాకు ఈ వీడియోలు చూసినప్పుడు మాత్రము ఎంత ఎనర్జీ ఇస్తుందంటే, ఎంత కిక్ ఇస్తుందంటే, ఈ చైతన్యం చూస్తుంటే మాత్రము హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపించింది. నాకు వీలైతే ఆ గ్రామంకి వెళ్ళి కలిసే ప్రయత్నం కూడా మేము చేస్తాము. అంటే అది ఇప్పుడే కాదు, నాకు కొన్ని మీటింగ్స్ పరంగా కొన్ని గ్రామాలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. వాళ్ళకి నేను డేట్లు ఇచ్చాను. నా డేట్లన్నీ చూసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ గ్రామానికి వెళ్ళి వాళ్ళందరినీ అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఊర్లలో, సిటీలలో పాస్టర్లను తన్ని తరిమి కొట్టడం అనేది కామన్. కానీ గ్రామంలో గిరిజన వాడలో కూడా మన యొక్క ఐడియాలజీ, మన భావజాలం వెళ్తుంది. దీనికి గల ముఖ్య కారణం వచ్చేసి, అంటే మా వీడియోలో నేను చెప్పట్లేదు కానీ హిందూ జాగృతి, విశ్వ hindu shakthi పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, కొంతమంది వివిధ హిందూ సంస్థలకు చెందిన వాళ్ళందరూ కూడా door to door awareness programs అనేవి చేస్తూ ఉన్నారు. అక్కడ కూర్చోబెట్టి వాళ్ళందరినీ ఎడ్యుకేట్ కూడా చేస్తూ ఉన్నారు. ఇలా చేయడం వల్లనే వీళ్ళకి ఇంత చైతన్యం అనేది వచ్చింది. దాదాపుగా వాళ్ళకు అంటే మామూలుగా సిగ్గు, శరం, రోషం, పౌరుషం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ రారు. కానీ వీళ్ళు రోషం, పౌరుషం లేని అతి నీచాతి నీచమైనటువంటి పర దరిద్రమైన బతుకు బతుకుతున్నటువంటి పాస్టర్లు ఉన్నారు కదా, వాళ్ళు ఎంత తిట్టి కొట్టు కొట్టినా మళ్ళీ వస్తూనే ఉంటారు. ఎందుకంటే రోషం, పౌరుషం లేని, చీము నెత్తులు లేని దరిద్రమైన బతుకులు బతుకుతూ ఉంటారు అనమాట. కానీ మనం ఏం చేయాలంటే మనిషికో మాట పాస్టర్కో దెబ్బ అనే ఒక సిద్ధాంతాన్ని మనం తీసుకొచ్చాం. వీళ్ళు చెప్తే వినరు, కొడితేనే వింటారు అనమాట. అది నేను తీసుకొస్తున్న సిద్ధాంతము. ఇక్కడ ఈ గ్రామం మాత్రమే కాదు, మళ్ళీ ఇంకో గ్రామం వచ్చేసి కూడా సేమ్ ఇలానే జరిగింది. ఇప్పుడు మీరు చూసుకున్నటువంటి ఈ వీడియో వచ్చేసి శ్రీకాకుళం జిల్లా రూరల్ మండలం గూడెం అనే గ్రామంలో. ఇక్కడ కూడా పాస్టర్లు మత మార్చడానికి వచ్చినప్పుడు ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఏకమై ఒకరితో ఒకరు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలతో సహా ముందుకు వచ్చి అక్కడ మత మార్పిడి ముఠాలను కుక్కలను తరిమినట్టు తరిమి కొట్టారనమాట. ఓకేనా? ఇప్పుడు కుక్కలు ఉన్నాయి, చీ పో అంటే పౌరుషం కొద్ది మళ్ళీ రాదనమాట. అంటే కుక్కలకు ఉన్నటువంటి పౌరుషం కూడా ఈ పాస్టర్లకు ఉండదు. ఓకేనా? కానీ మనం మాత్రము ఈ పౌరుషం, చీము, నెత్తులు ఇట్లాంటి దరిద్రమైన పాస్టర్ల మధ్య మనం బతుకుతున్నాం కాబట్టి మనకంటూ ఉండాలి కాబట్టి మనం ఇట్లానే ఎప్పుడు చేస్తూనే ఉండాలి.
అట్లాగే మరొక గ్రామంలో కూడా అక్రమ చర్చి అడ్డుకునేందుకు కానీ అక్కడ చర్చి వద్దు అని చెప్పడానికి ఆ గ్రామస్తులు అందరూ కలిసి ఏకమయ్యి చర్చి వద్దు అని చెప్పేసి మండల ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆ పెద్ద గొడవ చేయడంతో ఇప్పుడు ఆ చర్చి కన్స్ట్రక్షన్ ఆగిపోవడం మాత్రమే కాదు, ఎంతో మంది గర్వాపసులు కూడా అయ్యారు.
అందరూ మీ మీద యుద్ధానికి రావాల్సి వస్తుంది. కానీ కంపల్సరీగా అక్కడ రెండు చర్చిలు నడుస్తున్నాయి. ఆ రెండు చర్చిలు చేయించాలి మీరు. ఇప్పుడు ఏదైనా సరే మీరు ప్రెసిడెంట్ గారు ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు చర్చిల్ని తీసేయాలి కంపల్సరీగా. ఏమండి, కార్యకర్తలు చెప్తున్న దాని మీద మీ ప్రజలుగా మీ అభిప్రాయాన్ని చెప్పండి ప్రెసిడెంట్ గారికి.
మళ్ళీ ఈ మధ్య నిన్న మొన్న జరిగినటువంటి మరొక విషయం ఏంటంటే, ఈ యొక్క నెల్లూరు ప్రాంతంలో కూడా ఈ పాస్టర్లు అందరూ ఒక బుట్ట అంటే ఒక వ్యాన్ వేసుకొని వస్తూ ఉంటే ఆ వ్యాన్ లో నుంచి దిగకుండానే ఆ గ్రామస్తులందరూ తన్ని తరిమి కొట్టారన్నమాట. వాళ్ళు ఏమంటే పోలీసు వాళ్ళకి ఫోన్ చేయగానే వన్ డబల్ అంటే పోలీసు వాళ్ళు కూడా రావడము, పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం తోటి ఈ పాస్టర్లు అంటే ఈ వాళ్ళ గురించి ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు, వీళ్ళని మాత్రము తన్ని తరిమి కొట్టారు. ఇవన్నీ వీడియోలు చూస్తున్నప్పుడు నాకు మాత్రము చాలా బూస్ట్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది. ఆ సంతోషాన్ని నేను మాటలతో చెప్పలేను అనమాట. లైఫ్ లో ఏం సాధించినా కానీ ఇటువంటి అవేర్నెస్ తీసుకొని వచ్చి పాస్టర్లను తరిమి కొట్టడంలో మాత్రము ఈ వీడియోలు చూస్తున్న ప్రతిసారి ఇంకా చాలరా బాబు నా లైఫ్ లో ఏదో సాధించారన్న ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. అది కాబట్టి వీళ్ళేమో మమ్మల్ని నరకానికి వెళ్తారు అని చెప్పేసి అనొచ్చు, మేమేమో వీళ్ళు కొడతామని అనగానే పోలీస్ స్టేషన్ కేసులు పెడతారు. పెట్టని ఏం కేసులు పెట్టినా ఇప్పుడు నా మీద కేసు పెట్టారు, ఓకే ఫైల్ చేశారు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు, ఓకే జడ్జి గారి దగ్గరికి తీసుకెళ్తారు. జడ్జి గారి దగ్గరికి వెళ్ళి నేను మొత్తం చెప్తా, నేను క్రిస్టియన్లో పుట్టి క్రిస్టియన్లో పెరిగి క్రిస్టియన్ నుంచి వచ్చి ఉన్నారు కాబట్టి ఈ పాస్టర్ల మైండ్ సెట్ ఏంది, ఈ ఆలోచనలు ఎంత దేశానికి ప్రమాదకరం అని చెప్పి కానీ నాకు ఎవరు కూడా అవసరం లేకుండా నాకు వివరించగల సమర్థత నాకు ఉంది. కాబట్టి పాస్టర్లను కొట్టడం మాత్రం కన్ఫర్మ్, కొట్టకుండా మాత్రం మేము ఎవరిని పంపము, కంపల్సరీ మేము కొడతాము. మీరు కేసులు పెట్టుకుంటారా పెట్టుకోండి, ప్రవీణ్ జనాలను రెచ్చగొడుతున్నారు కొట్టమంటున్నాడు అన్న విషయం మీద మీరు పెట్టుకోండి, కానీ ఇటువంటి వాళ్ళని మేము యాక్సెప్ట్ చేయము, ఇది మాత్రం కన్ఫర్మ్, ఓకేనా.